హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లో ప్యూర్ గీ ఎలా తయారు చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు పాత పద్ధతిలో గీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం గీని పెరుగు పైన ఉన్న మీగడతో అయినా చేసుకోవచ్చు, లేదంటే పాలపైన ఉండే మీగడతో అయినా చేసుకోవచ్చు. మేము మాత్రం పెరుగు పైన ఉండే మీగడను తీసుకున్నాము. ఆ మీగడని ఒక పెద్ద బౌల్లో తీసుకొని కొన్ని వాటర్ పోసి లూజ్ చేసుకోవాలి. అలా చేసిన బౌల్లో కవ్వం పెట్టి చిలకాలి. మీరు చూస్తున్నారు కదా, అలా చిలకాలి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. అలా పైనకి వెన్న వస్తుంది. ఆ వెన్నని తీసుకొని వేరే బౌల్లో వేయాలి. అలా కంప్లీట్గా బౌల్లో వేయాలి. అలా కంప్లీట్గా వెన్న వచ్చాక ఆ వెన్నని నీట్గా వాటర్తో కడిగేయాలి. ఎందుకంటే వెన్న అనేది సాలిడ్గా అవ్వడానికి ఇంకా నెయ్యి కూడా చాలా బాగుంటుంది. ఆ వెన్నని తీసుకొని వేడి చేయాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో వెన్నని వేడి చేస్తూ ఉంటే సాలిడ్గా ఉన్నది లిక్విడ్లా అవుతుంది. అలా అయిన దాన్ని ఇంకా కాసేపు మరగనివ్వాలి. అప్పుడు మనకి నెయ్యి తయారవుతుంది. అలా అయిన తర్వాత వడబోసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా చేసిన నెయ్యి కొన్ని మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.